ఎరా, ఎన్నిసార్లు చెప్పాలరా? ఇప్పరా ప్యాంటు.
సార్, ఇంత టైట్గా బెల్ట్ పెట్టుకుంటే ఎలా ఇప్పగలను సార్ అబ్బా, అయ్ బాబాయ్.
కొట్టానంటే నా ప్యాంట్ ఇప్పుతావా? నీ ఇప్పమనేది నీ ప్యాంట్ రా. ఇప్ప ఇప్ప.
సార్ సార్ డాయిర్ వేసుకోలేదు సార్, చూస్తే మూర్చపోతారు సార్, వద్దు సార్.
ఎరా, నీకు అంత మ్యాటర్ ఉందా? ఇప్పరా ప్యాంటు.
సార్ నా మ్యాటర్ గురించి ఈయన గారికి కూడా తెలిసినట్టుందే.
రే ఏంట్రా ఇన్స్పెక్టర్ అన్నిటికీ రా రా అని పిలుస్తున్నాడు?
ఏంట్రా రే, ఆడు లా అండ్ ఆర్డర్ పోలీస్ కాదు, రా అండ్ ఆర్డర్ పోలీస్.
ఎరా, ఎటకారంగా ఉందా? అక్కడ ఇక్కడ రారా పోరా అని మేము మాట్లాడేదేరా స్వచ్ఛమైన తెలుగు. మీరు మాట్లాడతారే ఆడా ఈడ బేవర్స్ అని, దాన్ని తెలుగు అంటారా? ఆ? తల్లి అనే మాటను కూడా చెడ్డ మాటం చేశారు కదరా.
సార్ సూపర్ సార్, నాకు కూడా మీలాగా మాతృభాష అంటే చాలా ఇష్టం సార్.
ఇది మాతృభాష కాదురా, పోలీసు వాళ్ళ భాష. చెత్త నా కొండిగా బచ్చగడత కలిసి గందరగోళం చేస్తావా? నీ అబ్బా మక్కెలు ఎరగదీస్తా.
Sir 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 sir, sir
సార్ మా బాస్ని తిట్టకండి సార్.
ఆహా, బాస్ ఏంట్రా?
ఓహో, నువ్వేనా గ్యాంగ్ లీడరు?
సార్, ఇరికించాలని చూస్తున్నాడు సార్. నేను చాలా మంచోడు సార్. మా మామయ్య కూడా కమిషనర్ ఆఫీస్లో ఉన్నాడు సార్.
కమిషనర్ ఆఫీస్లోనా అక్కడేం చేస్తున్నారు?
ఆ, విచారణ ఖైదీగా ఉన్నాడు సార్ అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అబ్బా, అయ్య.
విచారణ ఖైదీగానా? లేవరా. నీ అబ్బా. లే. లే లే పైకి లే ప్యాంట్ ఇప్పరా. నువ్వు మొండి మలతో ఉన్నా పర్వాలేదు ఇప్పరా ప్యాంటు ఇప్పే
మొండి మొలతో నిలబడడానికి ఇబ్బంది ఏం లేదు సార్ కానీ దరిద్రంగా ఉంటుంది పర్లేదా సార్
ఇప్పుడు మాత్రం ఏంటి అందగా నన్ను ఫీలింగ్ ఇప్పరా ఇప్ప.
అయ్య, కొట్టకండి. అయ్య, అబ్బా, తగిలేస్తుంది అబ్బా.
ఇప్పరా ప్యాంటు ఇప్ప. ఇప్పరా
సార్ కళ్ళు ఆర్పకుండా చూస్తున్నారు సార్ ఏయ్.
రేయ్ ఇప్పో రేయ్ డ్రైయర్ ఉంది అబద్ధం చెప్తావా ఆ? నిన్ను అబద్ధం నాతోనే నాతోనే అబద్ధం చెప్తావా?
ఇందులో పెద్ద అబద్ధమే ఉంది సార్. అంత వీళ్ళ వల్ల జరిగింది సార్. రజనీకాంత్ సినిమా షూటింగ్ జరుగుతుందని చెప్పి కథలు అల్లారు. వీళ్ళకి నేనేం నేర్పించలేదు సార్
సార్ సార్, మా బాస్ మళ్ళీ అబద్ధం చెప్తున్నాడు సార్. మా బాస్ ఏమన్నాడంటే, పెద్ద గాలిపటాన్ని పట్టుకోవాలన్నా పావును పట్టుకోవాలన్నా తిన్నగా వెళ్ళకూడదు, వంకర టింకరగా వెళ్ళాలని షార్ట్కట్లు తీసుకొచ్చాడు సార్.
వాడు అబద్ధం చెప్తున్నాడు సార్.
ఏరా?
నాకు ఎయిర్ కట్ చేయటమే రాదు ఇంకా షార్ట్ కట్ ఏంటి? రై ఏంట్రా?
ఆ, చెప్పు. ఆ, ఆ, వస్తాను.
ఆల్రెడీ కడ్రాయి విషయంలో కుమ్మేస్తున్నాడు. నన్ను ఇరికించకుండా ఉండలేవా? మా అమ్మ ఎప్పుడో చెప్పింది.
వస్తానని చెప్పానుగా ఇదిగో బయలుదేరుతాను.
ఏమని?
ఫుట్పాత్ మీద కడ్రాయిలు కొనుక్కోవద్దు పోలీసులకి అంటే చాలా ఇష్టం కంటపడితే ఎప్పకుండా ఉండలేరు అని ఆ.
వస్తున్నాడా హే ఉమ్, ఉమ్. ఇదిగో హెడ్ వీళ్ళని చూసుకో.